అప్పు తీసుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా మనం కూడా అప్పు తీసుకున్నప్పుడు దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అప్పు తీసుకుని తినేసాం అనుకోండి, అప్పు ఎట్లా తీరుస్తాం? ఏదో ఒకటి అంటే వస్తువు కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడము. ఇల్లు కట్టుకోవడానికి అప్పు తీసుకుంటాం. కాబట్టి ఆ ఇంటి వచ్చే అద్దె ఆదాయం ద్వారా మనం తిరిగి కట్టడానికి సమ్ అసెట్, ఏదో బంగారం కొనుక్కుంటాం, లేదా పిల్లల్ని చదివించుకుంటాం, ఎందుకంటే భవిష్యత్తు మీద వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తున్నాం. అలా కాకుండా క్యాపిటల్ ఎక్స్పెండిచరు 4% మాత్రమే ఈ గత 10 ఏళ్లలో. అంటే అప్పు తీసుకున్న దాంట్లో కూడా, ఇది ఒక్క మొత్తం ఆదాయంలోనే కాదు, తీసుకున్న అప్పుల్లో కూడా ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఇంత తక్కువ జరిగింది. ఒక్క మద్యపానం మీద వేసిన ట్యాక్సు 4 రెట్లు పెరిగినా కూడా, అంటే 4,000 కోట్లది 16,000 కోట్లు 5 ఏళ్లలో జరిగినా కూడా, అంటే రాష్ట్రానికి వచ్చే రాబడి ప్రతి సంవత్సరం కూడా 6% చొప్పున తగ్గుతూ వెళ్ళింది.